పల్నాడు జిల్లాలోని దాచేపల్లి జలవనరుల కార్యాలయంలో అధికారులను కలిసిన రైతులు సాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరారు. సాగునీటిని విడుదల చేయాలని DE, DC చైర్మన్కి వినతి పత్రాలు అందజేశారు.
dachepalli మండలం అండి. ఈ ప్రభుత్వం వారబందీ విధానాన్ని ప్రకటించడం మూలాన మిర్చి పంటలు, పత్తి, వరి పంటలు, వరిగా, తదుపరి మొక్కజొన్న ఇలా చాలా పంటలకి నీటి ఎద్దడి ఏర్పడుతుంది. దయచేసి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి, అలానే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకుని వెళ్ళి ఫిబ్రవరి ఆఖరి వరకు కూడా పూర్తిగా సాగునీరు వారబందీ విధానం కాకుండా పూర్తిగా అందించాలని చెప్పేసి రైతాంగం అందరం తరపున ఆఫీసు దగ్గరకు వచ్చేసి డి గారికి లెటర్ అందించడం జరిగింది. అలానే మీడియా ముఖంగా మన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం పల్నాడు ప్రాంత రైతాంగం తరపున. ఈ వారబందీ విధానం మూలాన రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సకాలంలో నీటిని పెట్టుకోవడానికి అందుబాటులోకి రాకపోవటం మూలాన, లేదా నీరు పోతని అనే ఉద్దేశంతో ఎక్కువ తోళ్ళు ఇవ్వటం మూలాన రెండు రకాలుగా కూడా పంటలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మా యందు దయం చేసి ఫిబ్రవరి ఆఖరు వరకు వారబందీ విధానాన్ని ఎత్తివేసి కంటిన్యూషన్ ప్రాసెస్గా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రాంత రైతాంగం తరపున ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, శాసనసభ్యుల వారికి మనవి చేసుకుంటున్నాము.
చెన్నాయపాలెం గ్రామం, తెంగడ మేజర, దాచేపల్లి డి గారి ఆఫీస్ కాడికి వచ్చాము. ఈ రైతులు ఈ వారబందీ పెట్టిన వల్ల ఈ రైతులు జనవరి 1 నుంచే మిర్చి పంట కానీ మొక్కజొన్న పంట కానీ కాపు దశలో ఉన్నాయి. ఈ పునాస్ పంట ఫెయిల్ అయిన దానివల్ల రైతులు మొక్కజొన్న ఎక్కువ వేసి.
గురజాల శాసనసభ్యులు, అదేవిధంగా నర్సాపేట పార్లమెంట్ సభ్యులు గారికి, ఇరిగేషన్ ఎస్సీ గారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి దాచేపల్లి మండల రైతుల తరఫున విజ్ఞప్తి. ప్రతి సంవత్సరం కూడా మరి ఫిబ్రవరి మొదటి వారం దాకా కంటిన్యూగా సాగర్ కుడి కాలువ ద్వారా పంటలకు సాగునీరు అందించేవారు. కానీ ఈ సంవత్సరం ఏ లోపం జరిగిందో తెలియదులే కానీ మరి జనవరి మొదటి నుంచే వారబందీ విధానం మొదలు పెట్టడం వల్ల పండాల్సిన ఇప్పుడు కాపు దశలో ఉన్న మిరప, వరిగా, అదేవిధంగా మొక్కజొన్న, మరి రకరకాల పంటలు కూడా కాపు దశలో ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా గిట్టుబాటు ధర కొద్దిగా ఆశాజనకంగా ఉంది కాబట్టి దయచేసి వారబందీ విధానాన్ని వ్యతిరేకించి మరి ఈ రైతులందరికీ సాగునీరు ఇవ్వాలని చెప్పి ఫిబ్రవరి నెల చివరి వరకు ఇచ్చినట్టయితే కాపు కొద్దిగా పండి 10 సంవత్సరాల నుంచి నష్టాల్లో ఉన్న రైతులందరూ ఈ సంవత్సరం అయినా కొంత నష్టాలను తేరుకుంటారు. కాబట్టి దయచేసి రైతుల వైపు నుంచి ఆలోచించి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా సాగునీటిని విడుదల చేయాలని చెప్పి అని దాచేపల్లి మండల రైతులందరి తరఫున కోరుతున్నాం.